سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఒక హిందూ సోదరుడు అడిగినటువంటి రెండు ప్రశ్నలకు బ్రదర్ ఇలియాస్ గారు ఇచ్చిన జవాబు ఇది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మిత్రమా, మీరు రెండు ప్రశ్నలు అడిగారు. మొదటిది సృష్టి ఆవిర్భావాన్ని గురించినటువంటి ప్రశ్న. దీని గురించి ఖురాన్ ఏమంటుంది అని మీరు ప్రశ్నించారు. సృష్టి ఆవిర్భావాన్ని గురించి ఖురాన్ చెప్పేది ఏమిటంటే, ఖురాన్లో 21వ అధ్యాయము 30వ వాక్యాన్ని గమనించినట్లయితే ఖురాన్ ఈ విధంగా అంటుంది: అవలం యరల్లదీన కఫరు అన్న సమావాతి వల్ అరద కానత రతకన్ ఫఫతక్నాహుమా. అంటే తిరస్కరించిన వారు ఈ విషయాలను గురించి ఆలోచించారా? అంటే దేన్ని తిరస్కరించడము అంటే, ముహమ్మద్ వారి ద్వారాగా ఖురాన్ అందజేయబడుతుంది, దైవవాణి అందజేయబడుతుంది. ఈ వాణిని తిరస్కరించేవారు ముహమ్మద్ వారికి అవతరిస్తున్నది దైవవాణి కాదు, ఆయన తన సొంత మాటలు చెబుతున్నారు, లేక ఎవరైనా నేర్పుతుంటే ఆయన నేర్చుకుని చెబుతున్నారు అని అనేవాళ్ళు ఈ విషయాన్ని గమనించలేదా అని అన్నారు. ఏమిటా విషయం అంటే, ఖురాన్ అంటుంది ఆకాశాలు భూమి పరస్పరం కలిసి ఉండేవని. అంటే ఇప్పుడు ఏదైతే ఆకాశాలు భూమిగా మనకు కనబడుతుందో, భౌతికంగా మనం వీటినైతే ఆకాశము భూమి అని పిలుస్తున్నామో, ఇవన్నీ కూడా కలిసి ఉండేవని, తర్వాత మేము వాటిని వేరు చేశామని అని ఖురాన్ అంటుంది. అంటే ఇవన్నీ కూడా ఒకప్పుడు కలిసే ఉన్నాయి, దీనిని వేరు చేయడం జరిగింది, ఒకదాని తర్వాత ఇవన్నీ కూడా ఒకటి సృష్టించబడ్డాయి అనే విషయము ఆనాడు ఎవరికీ తెలియదు. కానీ ముహమ్మద్ ప్రవక్త మొదటిసారిగా ఈ విషయాన్ని ప్రజలకు చెప్పారు.
ఈ విషయం నేడు సైన్స్ చెప్పేది ఏమిటంటే, ఖగోళ శాస్త్రజ్ఞులు విశ్వం యొక్క పుట్టుక ఏ విధంగా జరిగిందో తెలపడానికి బిగ్ బ్యాంగ్ అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని చెప్పడం జరుగుతుంది. దశాబ్దాల తరబడి ఖగోళ శాస్త్రజ్ఞులు, ఖగోళ భౌతిక శాస్త్రజ్ఞులు తెలుసుకున్నటువంటి మరియు ప్రయోగాత్మకంగా సేకరించిన వివరాలు ఈ విషయాన్ని సమర్థిస్తున్నాయి. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారంగా విశ్వం మొత్తము తొలుత ఒకే ఒక పెద్ద పదార్థంగా, ఒక మాస్గా, ప్రైమరీ నెబ్యులాగా ఉండేది. ఆ తర్వాత ఒక పెద్ద విస్ఫోటనం జరిగి గెలాక్సీలు తయారయ్యాయి. ఆ తర్వాత ఇవి నక్షత్రాలుగాను, గ్రహాలుగాను, సూర్యుడు, చంద్రుడు మొదలైన వాటిగా విభజించబడ్డాయి. అంటే మొదట ఇవన్నీ కలిసి ఉండేవి. సృష్టి యొక్క ఆరంభము ఆ తర్వాత జరిగింది. ఖురాన్ చెప్పేది ఏమిటంటే ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి, ఆ తర్వాత అల్లాహ్ వీటిని వేరు చేశాడని. ఈరోజు సైన్స్ కూడా చెప్తుంది ఇవన్నీ కూడా ప్రైమరీ నెబ్యులాగా ఉండేవి, ఆ తర్వాత ఒక పెద్ద పేలుడు జరిగి వేరవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. 1400 సంవత్సరాల క్రితం ఎలాంటి సైన్స్ లేనటువంటి ఆ కాలంలో ఒక పల్లెటూరు, ఒక ఎడారి ప్రాంతానికి చెందినటువంటి ఒక వ్యక్తి ద్వారాగా ఈ విధంగా శాస్త్రీయమైనటువంటి ఒక విషయాన్ని ప్రబోధించడం సామాన్య మానవుడికైతే సాధ్యమా? ఆయనకు దైవవాణి అందుతుంది కాబట్టే 1400 సంవత్సరాల క్రితమే శాస్త్రీయమైనటువంటి వాస్తవాన్ని ఆయన తెలియజేశారు. సృష్టి ఈ మొత్తం అంతా కూడా ఒకే పదార్థంగా ఉండేది, ఆ తర్వాత ఇవి వేరయ్యాయి అని సాధారణంగా ఖురాన్ ప్రైమరీ విషయాన్ని తెలియజేసింది. ఇక రెండవది, సృష్టిలో ఉన్నటువంటి మానవుడు స్త్రీ మరియు పురుషుల ప్రారంభ పుట్టుకను గురించి ఖురాన్ ఏం చెప్తుంది అనే విషయాన్ని మీరు అడిగారు. స్త్రీ మరియు పురుషుల యొక్క పుట్టుకను గురించి ఖురాన్ చెప్పేది, ఖురాన్ ఇచ్చేటువంటి భావన ఎంత ఉన్నతమైనది అంటే, అంతకు పూర్వం ప్రవక్త ముహమ్మద్ వారికి పూర్వం స్త్రీకి అసలు విలువ ఉండేది కాదు, ఆస్తి హక్కులో భాగం ఉండేది కాదు, మాట్లాడే హక్కు కూడా ఉండేది కాదు, గట్టిగా ఏదైనా తన వాదాన్ని వినిపించేటువంటి హక్కు కూడా ఉండేది కాదు. స్త్రీ కేవలం ఒక పని మనిషిగా మాత్రమే ఉండేది. ఆడపిల్ల పుడితే ఆ కాలంలో సజీవంగా పూడ్చిపెట్టేటువంటి సమాజం అది. ఎవరినైనా తన అల్లుడుగా తీసుకురావడాన్ని నమోషిగా భావించేవాడు మనిషి. కాబట్టి ఇలాంటి కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక విప్లవాత్మకమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. అదేమిటంటే, స్త్రీ నీ నుండే తయారు చేయబడింది, నీలోని భాగమే, నీవు నీ పరిపూర్ణత కేవలం నీ ఒక్కడి ద్వారానే అవుతుంది అనుకుంటే అది తప్పుడు భావన. నీలో నుండే స్త్రీ చేయబడింది కాబట్టి ఆ స్త్రీ మరియు నువ్వు ఒకరినొకరు గౌరవించుకోవడం ద్వారానే పరిపూర్ణత వస్తుంది అనేటువంటి ఒక భావాత్మకమైనటువంటి మార్పును మొట్టమొదటిసారిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చారు.
ఆయన కాలంలో 1400 సంవత్సరాల క్రితం సరిగ్గా ప్రపంచమంతా కూడా స్త్రీ పట్ల ఎంతో వివక్షత ఉండేది. స్వయంగా భారతదేశంలో సైతం సతీ సహగమనం అనేది విచ్చలవిడిగా ఉండేది. వితంతువు అయితే వివాహం చేసుకునేటువంటి వ్యవస్థే ఉండేది కాదు. ఆడపిల్ల పుడితే ఎంతో నామోషిగా భావించేవారు. అదేవిధంగా భర్త చనిపోతే భార్యను కూడా అదే చితి మీద పెట్టి కాల్చివేసేవారు. ఈ విధంగా ఉన్నటువంటి సమాజంలో ఆ సమయంలోని 1400 సంవత్సరాల క్రితం ఖురాన్ అంటుంది 4వ అధ్యాయం మొదటి వాక్యంలో, మానవులారా మీరు మీ ప్రభువునకు భయపడండి, ఆయన మిమ్మల్ని ఒకే జంట ద్వారాగా మిమ్మల్ని సృష్టించాడు. ఒకే పురుషుడు మరియు ఒకే స్త్రీ ద్వారాగా ఆ పురుషుడి నుండి స్త్రీని తీయడం జరిగింది అనే విషయాన్ని ఖురాన్ చెబుతుంది. కాబట్టి మీరు పరస్పరం అల్లాహకు భయపడండి. ఏ దేవుని పేరు చెప్పుకునైతే మీరు మీ పరస్పరం హక్కులను కోరుకుంటారో ఆ దైవానికి మీరు భయపడండి అని ఖురాన్ అంటుంది. కాబట్టి దీని ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, పురుషుడికి అహంకారం అనేది ఉండవలసినటువంటి అవసరం లేదు. స్త్రీ కూడా పురుషులలోని ఒక భాగమే. కాబట్టి పురుషుని యొక్క పరిపూర్ణత స్త్రీను గౌరవించినప్పుడే అనే విషయాన్ని భావాత్మకంగా ప్రయోగం చేసి, ఏ సమాజంలోనైతే స్త్రీ పుడితే అవహేళనగా భావించేవారో, ఏ సమాజంలోనైతే స్త్రీ పుడితే తమ ముఖాలు నల్లగా మాడిపోయేవో, ఏ సమాజంలోనైతే ఆడపిల్ల పుట్టగానే సజీవంగా పూడ్చిపెట్టేవారో ఆ సమాజాన్ని పూర్తిగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మార్చివేశారు. స్త్రీ పట్ల గౌరవ ఆదరణలు ఏ విధంగా కలిగి ఉండాలో ప్రబోధించి ఆచరణాత్మకంగా చూపించారు. కాబట్టి ఈ విధంగా మీరు అడిగినటువంటి రెండు ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ముక్తసరిగా ఇస్తున్నాను. అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. అస్సలాము అలైకుం.